హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు నేను ఏం పచ్చడి చేస్తున్నానంటే, పచ్చడి చేస్తున్నా. అది ఏం పచ్చడి చేస్తున్నానంటే, నేను ఫుల్గా నేను లోడి కడుపుతో ఉన్నప్పుడు నాకు ఫుల్గా తినాలనిపించిన పచ్చడి అండి. పద్దాక నాకు అదే తినాలనిపించేది. ఏం తెచ్చినా ఎన్ని ఉన్నా సరే నాకు అసలు అవి తినాలనిపించేది కాదు. పద్దాక నాకు ఈ పచ్చడే తినాలనిపించేది. కంపల్సరీ ప్రతి కడుపుతో ఉన్న ఆడపిల్ల ఒక్కసారి అయితే ఈ పచ్చడి తిని చూడండి. మీకు నిజంగా చాలా అంటే నోటికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు అప్పుడు అట్లా అనిపించేది, మీకు కూడా ఖచ్చితంగా నచ్చిద్దని చెప్పి నేనైతే ఈ పచ్చడి అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. నాకు మొన్న ఒక సబ్స్క్రైబర్ అయితే మనకి కామెంట్ అనేది చేసింది, అక్క నేను ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నా, మీకు ఎట్లా అనిపించేది ఏంటి అన్నది అడిగిందనమాట. మీది సి సెక్షనా నార్మల్ డెలివరీనా అని కూడా అడిగింది, చెన్నై నుంచి అనమాట. నాకైతే ఇద్దరు నార్మల్ డెలివరీనే. అంటే నేను ఎక్కువగా నాకు బాగా నచ్చింది, ఎక్కువ ఇష్టపడి తిన్నది ఈ పచ్చడి అనమాట అండి. ఈ ఉల్లిపాయ పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉండేది. అయితే ఈ పచ్చడి కూడా ఫస్ట్ మా మామయ్య చేశాడండి, అంటే రాజుగారు వాళ్ళ డాడీ అనమాట. ఆయన చేసి నాకు పెట్టాడండి. అంటే నేను అప్పుడు వాళ్ళు అడిగితే ఏం తింటాం ఏం తింటాం అని అడిగితే, ఇది మా ఇంటి దగ్గర పక్కన వాళ్ళు చేసుకునేవాళ్ళండి ఆ పచ్చడి. అయితే నేను ఇది అడిగానని వాళ్ళు అప్పుడు తిట్టారనమాట. అది ఎందుకు అంత కారం పచ్చడి అని చెప్పేసి మా ఆయనను మా మామయ్య వద్దంటే నేను అదే తింటానని అంటే, కొంచెం వాళ్ళైతే మరి ఎన్ని మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసి చేసుకునేవాళ్ళు. కొంచెం కారం తగ్గించి చేశారండి. అంటే కొన్ని యాడ్ చేసుకున్నాం మేము, ఇందులో యాడ్ చేసి మా మామయ్య చేశాడు. అసలు ఎక్సలెంట్గా ఉంది. నేనైతే పద్దాక ప్రతి వారం అడిగేదాన్ని. కానీ మీరైతే అట్లా తినొద్దండి, ఎందుకంటే ఇప్పుడు రోజులు బాగాలేవు కాబట్టి కనీసం నెలలో ఒక రెండు సార్లు మీకు తినాలనిపిస్తే తినండి. కానీ వాళ్ళకైతే ఆర్సమ్, అసలు నోటికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి ఏమేమి కావాలో ఎట్లా చేయాలన్నది నేను చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పచ్చడి అయితే చూపిస్తారండి. పచ్చడి కోసం కావాల్సినవి చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి. ఇగోండి ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆవాలు, ధనియాలు, కరివేపాకు, ఇవేంటి మెంతులు అనమాట. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే ఇంత చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంటే కొంచెం తక్కువ చింతపండు అనమాట. ఇదైతే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఈ పచ్చడి అయితే ఇప్పుడు ఎట్లా చేయాలి ఏంటి అన్నది నేనైతే మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉల్లిపాయలతో ఇప్పుడైతే పని లేదు, పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ అయితే వేపుకోవాలండి. కరివేపాకు కూడా ఇలా వేపుకోవద్దు, పచ్చిదే వేసుకోవాలి కరివేపాకు కూడా. నేనైతే చక్కగా ఇవన్నీ ఆయిల్ వేసుకొని వేపుకుంటాను. పచ్చడి అయితే మంచి టేస్ట్ ఉండిద్దండి. అంటే ఎవరైనా తినొచ్చు, కాకపోతే ప్రెగ్నంట్ తో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏమైనా కారంగా అలా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా, తినాలనిపించినప్పుడు అప్పుడు ఇలాంటివి తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, స్పైసీ తక్కువ వేసుకోండి, కారం తక్కువ వేసుకోండి, కారం తక్కువ వేసి చేసుకోండి, ఓకేనా? అప్పుడు మీకు మంచిది, హెల్త్కి మంచిది అనమాట. ఎక్కువ కారం తినద్దు. కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నా, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఈ ఆయిల్ హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ తీసుకున్నాం కదండి, ఈ మెంతులు మెంతులు కరివేపాకు ఒక్కటే తీసేస్తున్నాను పక్కకి, మెంతులు అలాగే ధనియాలు, ఈ వెల్లుల్లిపాయలతో సహా అన్నీ వేసేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వీటితో పాటు వేసి వేపేసుకోవడమే. పెద్ద కష్టమేం కదండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. వేపుకుందాము. సిమ్లో పెట్టి వేపుకోండి, హైలో పెడితే మిర్చి మాడిపోతాయి, మళ్ళీ బాగోవు అనమాట, కలర్ మారిపోయి. ఇవైతే చక్కగా వేపేసుకుందాము. అసలు ఒకసారి కనుక మీరు ఈ పచ్చడి తిన్నారంటే ప్రతిరోజు ఇదే తినాలనిపిస్తుంది అండి, అంత కమ్మగా ఉంటుంది నోటికైతే. నిజంగా నేను చెప్తున్నానని కాదండి, ఒకసారి ట్రై చేయండి, మీకే తెలిసిద్ది. నేనైతే ఎప్పటికప్పుడు నాకు తినాలనిపించినప్పుడల్లా ఈ పచ్చడి చేసేసుకుంటాను అనమాట. నాకు ఒక్కదానికోసమైనా సరే నాకు తినాలనిపించినప్పుడు నేను ఇది చేసేసుకొని తినే తినేస్తాను. ఇప్పుడైతే వేగిపోయింది, తీసేసుకుందాము. ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి నేను తీసుకున్నాను కదా, ఇవైతే చల్లారిని. ఉల్లిపాయ కట్ చేసుకున్నా అండి. ఉల్లిపాయ అయితే అసలు చాలా కారంగా ఉంది, ఎందుకంటే కళ్ళబడి నీళ్ళు కూడా వస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే ఇందులో కొంచెం రాళ్ళుప్పు వేసుకుందామండి. అంటే కల్లుప్పు, కల్లుప్పు వేసుకుంటే బాగుండిద్ది అనమాట టేస్ట్. ఇందులో అయితే ఉప్పు వేసుకున్నాను. ఒకసారి అయితే ఇది మిక్సీ పట్టుకుందాము. ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందామండి ఇది. ఇదిగోండి మిక్సీ అయితే వేసాను. ఇది కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నాక ఇదిగోండి ఇప్పుడైతే ఇది వేసేసుకుందాం మనం చింతపండు. అసలు స్మెల్ అయితే వస్తుందండి. ఇందాక చిన్ని బాబు అయితే వేపేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది అన్నాడు. ఒకసారి అయితే మళ్ళీ మిక్సీ పట్టుకుందాము.
ఇగోండి, సూపర్గా అంటే సూపర్గా నలిగింది పచ్చడి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. నేను ఇంత పెద్ద ముక్కలు ఎందుకు కట్ చేసుకున్నాను అంటే ఒకే ఒక్క ఒకే ఒక్కసారి నలగాలండి, అంతే, ఎక్కువ నలగొద్దు. కరివేపాకు కూడా పచ్చి పచ్చిదే వేసుకుందాము. ఒకే ఒక్క తిప్పు తిప్పాలి, ఎక్కువ తిప్పినా బాగోదు. ఉల్లిపాయలు కూడా మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే అసలు ఆ రుచి ఉంటుందండి, అసలు మనమైతే వర్ణించలేము ఆ రుచిని, అంత బాగుంటుంది. ఇగోండి, ఇప్పుడైతే మనం ఇది ప్లేట్లోకి తీసేసుకుందాం పచ్చడి. చూసారు కదా, ఇట్లాగా పచ్చి కరివేపాకు ఉల్లిపాయలు కూడా కచ్చా పచ్చాగా ఇలా వేసుకుంటేనే బాగుండిద్ది. పచ్చడి కూడా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. నేనే కాదు, ఇప్పుడు మీకు మా పిల్లలు కూడా టేస్ట్ చెప్తారండి. వాళ్ళకు కూడా నేను ఎప్పుడూ పెట్టలేదండి, అంటే ఎప్పుడైనా నేనే చేసుకుని తినేదాన్ని కానీ వాళ్ళకు కూడా పెట్టలేదు. ఇప్పుడైతే మీకు వాళ్ళకు కూడా పెట్టి చూపిస్తాను నేను పచ్చడిని, ఎంత టేస్టీగా ఉంటుందో వాళ్ళే చెప్తారు, ఓకేనా? అసలు ఆ స్మెల్ చూస్తుంటే అసలు నోట్లో నరాలన్నీ డ్యాన్స్ ఆడేస్తున్నాయి అనమాట. అసలు అంటే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఒకసారి చూపించు. ఎక్సలెంట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందన్నది నేనైతే మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను అన్నం పెట్టుకొని తిని మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం నేను టేస్ట్ చెప్తానండి. వేడి వేడిగా అన్నం ఇప్పుడే వండా, పొగలు వస్తుంది అన్నం కూడా. ఇప్పుడైతే ఈ పచ్చడిని నేను వేసుకుని కొంచెం, అసలు నాకైతే నిజంగా చూస్తున్న మీకు ఎలా ఉందో తెలియదు కానీ కొంచెం నెయ్యి అయితే కరగబెట్టుకున్నానండి, ఇది కూడా వేసుకుంటున్నా. చూస్తున్న మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ నాకైతే ఈ స్మెల్కి నిజంగా ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. చూసారు కదా, వేడి వేడి అన్నం చక్కగా ఎంత బాగుందో చూడండి. చూసారుగా, ఇప్పుడైతే టేస్ట్ చెప్తా. అసలు నిజంగా దీనికి అసలు అన్ని మార్కులు ఇచ్చినా తక్కువే.
మెంతులు ఆవాలు అన్నీ వేసాం కదండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మా లోడిని పిలుస్తా, వాడు కూడా చెప్తాడు టేస్ట్. లోడి నానా,
మ్మ్. ఏంటిది?
ఇది నువ్వు ఇంతకు ముందు ఎప్పుడూ తినలేదు ఈ పచ్చడి, ఒకసారి టేస్ట్ చేసి చెప్పు. ఇది ఎక్కువగా నేను వీడు కడుపుతో ఉన్నప్పుడు తినేదాన్ని, మళ్ళీ ఎప్పుడైనా చేసుకుని అంటే వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు కొంచెం నాకు తినాలనిపిస్తే చేసుకుని తినేసేదాన్ని. నాకు అది చాలా తర్వాత గుర్తొచ్చింది. పైగా ఆ సిస్టర్ కామెంట్ అయితే చేసింది, వీడికి నోరు ఊరుతున్నట్టుంది, సరేనని తను కూడా తినిద్ది కదా అని నేను చేశాను అనమాట.
సూపర్ ఉంది.
చూసారుగా ఫ్రెండ్స్,
చాలా బాగుందమ్మా.
అసలు ఏ కూరలో ఏం పనికి వస్తాయండి వీటి ముందు. కడుపు నిండా పల్లెం అన్నం తినొచ్చు. నేనైతే కడుపుతో ఉన్నప్పుడు ప్రతిసారి ఇదే తినేదాన్ని. అద్దరిపోయింది టేస్ట్, ఎక్సలెంట్గా ఉంది అసలు. చూసారుగా వాడి ఇంట్రెస్ట్, అదే తినడానికి ఇంట్రెస్ట్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది ఇది ఎంత బాగుందో కూర అన్నది. చిన్ని బాబుకు కూడా కొంచెం పెడతా, చిన్ని బాబే వీడియో తీస్తున్నాడు. ఇంకో నాన్న ఎలా ఉంది అది
సూపర్ ఉంది. కొత్తగా
చూసారుగా ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో చూడండి. అసలు చక్కగా కడుపు నిండా అన్నం తినేయచ్చు.
ఏదో అనుకున్నా కానీ సూపర్ ఉంది ఇది పచ్చడి.
వాడు వేపేటప్పుడే అన్నాడు అసలు కమ్మని వాసన వస్తుందమ్మా, భలే ఉంది స్మెల్ అనేసి. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ కూడా నంచుకొని తిందాము. నేనైతే మీతో మాట్లాడుతానే అన్నం మొత్తం తినేసా, అంటే అంత బాగుందని అర్థం అనమాట. ఫ్రెండ్స్ ఇది మీరు ఎవరైనా సరే చేసుకొని తినండి, ఖచ్చితంగా మీరు ఇప్పుడే చేసుకొని తినండి, అంటే ఈ టేస్ట్ మిస్ అవుతారు. ఖచ్చితంగా మీకు ఈ పచ్చడి మీరు ట్రై చేసి మీకు నచ్చితే గనక నాకు కామెంట్ చేస్తే నాకు తెలిసిన పచ్చళ్ళన్నీ మీకు వీడియోలు పెడతానండి. నేను అంటే నేను ఇష్టంగా తినే పచ్చళ్ళన్నీ మీకు అద్దరిపోయింది టేస్ట్. ఇలా కొంచెం పచ్చడి వేసుకొని ఒక్క నెయ్యి చుక్క వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే అసలు ఉంటుందండి, అసలు ఇంకేం కావాలి ఈ జన్మకి అనిపించే అంత రుచి పచ్చడి, నిజంగా అంత బాగుంది. మీరైతే ఖచ్చితంగా మిస్ అవుతారు చేసుకొని తినకపోతే కనుక, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం నిజంగా. అయితే ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే ఏటకాళ్ళ పాయ అండి, పొట్టేళ్ళు కాళ్ళతో పాయ అనమాట. మా ఆయన అయితే ఈరోజు నున్న వెళ్ళారండి. అంటే మన విజయవాడలో నున్న ఉంది కదండి, నున్న అనమాట. మటన్కైనా కాళ్ళు తలకాయ అన్నిటికీ మంచి ఫేమస్, తక్కువ రేటుకి వస్తాయి అనమాట. ఇక్కడ వచ్చి అయితే మూడు కా నాలుగు కాళ్ళు మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు. అక్కడైతే నాలుగు కాళ్ళు రెండు వందల రూపాయలకే ఇస్తారండి. కానీ మంచి అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతుంది మనకు అక్కడ. అంటే కొనుగోలు ఎక్కువ కాబట్టి అక్కడ ఎక్కువగా చేస్తారు, అమ్ముతూ ఉంటారు అనమాట. ఇక ఈయన తీసుకొస్తే తీసుకొచ్చి నాకు ఇచ్చారండి. అయితే నేను ముందుగానే ఇవైతే కొంచెం పెద్ద కాళ్ళు కాబట్టి విజిల్లు పెట్టేశానండి. ఒక పది విజిల్లు ఉప్పు పసుపు వేసి వాటర్ పోసి పది విజిల్లు పెట్టేశానండి. ఇదైతే చక్కగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇదిగోండి చక్కగా చూసారు కదా, దూదిలాగా ఉడికిపోయింది అనమాట. ఇవైతే ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇది మా ఆయన ఎక్కడ తీసుకున్నారు ఏంటి అన్నది ఎలాంటివి అనేది కూడా మీకు ముందు మీరు వీడియోలో చూసారు కాబట్టి అక్కడ తక్కువగా దొరికితే మన విజయవాడలో ఎవరైనా చూ ఉంటే కనుక చక్కగా తెచ్చుకోండి, బాగుంటాయి అనమాట. మంచి ఐటెం దొరికింది. ఇప్పుడైతే దీనికోసం నేను ఆయిల్ పెట్టేసుకున్నా అండి. ఎంతో ఎక్కువ స్పైసీగా కాకోకుండా ఎవరైనా సరే చిన్న పిల్లలైనా సరే చక్కగా గిన్నెలు గిన్నెలు తాగేసే విధంగా ఏటకాల పాయ ఎలా ఉంటుంది, ఎంత సింపుల్గా ఈజీగా మంచి టేస్టీగా ఎప్పుడు చూడని విధంగా నేను మంచిగా చేసైతే ఈరోజు మీకైతే చూపిస్తున్నాను ఏటకాల పాయ. నా స్టైల్లో నేను మా పిల్లలు కూడా తినే విధంగా చిన్న చిన్నప్పటి నుంచే నేను వాళ్ళకి అలవాటు చేశానండి. అంటే ఆ వయసు నుంచి పెట్టాలంటే కొంచెం కారం తక్కువ వేసి పెడతాం కాబట్టి అందరూ తినే విధంగా, ఎట్లా కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా తినే విధంగా ఈ రోజు అయితే మీకు ఏటకాల పాయ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి నేనైతే వేసేసుకుంటున్నానండి ఇందులో. వేటకాలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటుంది మనకి. నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా సరే ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే బాగుండిద్ది. ఈ ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఎర్రగా వేగి తీరాల్సిందే, అలా వేగితేనే బాగుంటాయి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగడానికి కూడా నేను సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ అదే ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. సాల్టే వేసాలండి, ఉప్పు వేసేవాళ్ళు ఉప్పు వేయండి, ఉప్పు వేస్తే ఇంకా బాగుండిద్ది, త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇది ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఏం వేయాలో నేను చెప్తా. అయితే నేను ఎప్పుడు వేసే మసాలా కాకోకుండా, అంటే నేను పచ్చి మసాలా చేసుకుంటాను కదండి, అట్లా కాకోకుండా అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ సపరేట్గా వేసుకుని గరం మసాలా కూడా నేను సపరేట్గా ఇందులో వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులో నేను ఏమి యాడ్ చేస్తానో ఏంటన్నది ఆ సీక్రెట్ మీరైతే చూసేయండి, అసలు స్కిప్ చేయొద్దు వీడియో, మీరైతే మరి ఆ టేస్ట్ మిస్ అయిపోతారు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందుగా ఈ లోపు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.